sadguru అంటే ఈశ్వరుడు, దీన్ని నడిపిన ఈశ్వరుడు.
ఇక్కడ పార్వతి అది.
పార్వతిని పక్కన పెట్టాడు. ఎందుకే అమ్మ శరీరం నీది, పంచభూతాలు నీవి, పంచకోశాలు నీవి, పంచేంద్రియములు నీవి, పంచభూ అన్నీ నీవి కాబట్టి నువ్వు ఈ శరీరంతో ఉన్నావు.
హుహు.
నీ శరీరంతో ఉన్న పదార్థం నాకు కావాలని భవతి భిక్షాందేహి అన్నపూర్ణేశ్వర మాధవ కమలం పెట్టాడు.
అమ్మన అమ్మని భిక్షాందేహి అని.
అమ్మను అర్చించాడు. భిక్షాందేహి అడుక్కోండి అనమాట అడిగాడు.
హ్మ్.
అడిగితే ఆ అమ్మ తేడితో వేసింది మీద నేను. శరీరం నీది, వాక్కు నీది, మనసు నీది, చూపు నీది, కంటిలోని పాపం నీవి, కంటిలో పాపం నీవమ్మ, కడదాకా కాపాడవమ్మ. చూడు, భూమధ్య మంచి కోటి సూర్య ప్రకాశం ఏమి లేకుండా వెలుగుతాను. పిండాండంలో జీవుడైనవు, అన్ని అక్కడ దించేసినావు మాయలోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మాండం కొంచెం శివుడైనావు, నాకేటి తెలియదు అన్నావు, ఈశ్వరుడికి వెళ్ళాలని అన్నావు, అర్ధనారీశ్వరుని అన్నావు, అర్ధ భాగం నాది అన్నావు, సృష్టిని ఏళ్తాను.
హ్మ్. హ్మ్.
కాసుల తల్లి కన్న తల్లి, కన్న తల్లి అన్నపూర్ణేశ్వరి అయ్యే కాశీలో వెలిసావు.
కాసుల తల్లి. హ్మ్.
అమ్మ నువ్వు నువ్వే నాకు ఇది, నువ్వు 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 పెంచిన తల్లివి, కానీ పెంచావు, కన్నావు, పెంచావు, పోషించావు, నన్ను జ్ఞానం కాడ తీసుకెళ్ళావు, అయ్యగారి కాడ చూపించావు.
హ్మ్.
నేను కాదు నాయన అయ్యగారు ఉన్నారు అని అయ్యగారి కాడ చూపించావు. అయ్యగారికి తీసుకెళ్తే అయ్యగారు ఏటన్నాడు, దాన్ని నువ్వు మాయే, నీతో నువ్వు ఇంద్రు బృందం వల్ల మాయే, నువ్వు మాయలో దించిన తల్లి అమ్మ, నువ్వే ఉండబట్టి నాకు నాకాడ నువ్వు తీసుకొచ్చాను ఎల్లి, నేను కాపాడుతాను.
హ్మ్.
ఎలాగా జ్ఞాన మార్గాన్ని కాపాడుతాను. అభయమిచ్చాను. అభయమిచ్చిన ఆచార్యుడు దేవుడు అతను.
హ్మ్. అభయమి.
అభయమిత్తేటి ఎవరు? ఏటి అభయము? నీకు నీ నీచమైన జన్మలు రావు, జన్మలు నువ్వు ఏడుకోరు, నీకు అదే లభించుతుంది.
హ్మ్.
నేను ఆశీర్వదించుతాను, నీ నీ బుద్ధి నీ బుద్ధికి నా బుద్ధి సరిపోయిందని ఆశీర్వదించానని అమ్మను ఆశీర్వదించేటప్పుడు అప్పుడు అమ్మ లేదు అయ్యగారు అక్కడికి వెళ్ళేసరికి.
అయ్యవారా? ఆ! అమ్మ లేదక్కడ.
మాయ మలిన మాయ, మిశ్రమాయ, యోగమాయ, అఖండమాయ, ఈ మాయలన్నీ అమ్మవే.
హ్మ్.
అమ్మను దాటినాడుకు అయ్యగారికి వెళ్ళి అదేంటి నిచ్చిన శబ్దమే బ్రహ్మ ఉచిత శబ్దం, నిశ్శబ్దం, శబ్దం లేనిది.
నిశ్శబ్దం. హ్మ్. నిశ్శబ్దం. శబ్దం లేనిది.
అయ్యగారి కాడ ఉంటే అయితే అయితే అయ్యగారు ఎవరు? ఆత్మ.
హ్మ్.
ఆత్మ ఆత్మ యందు బ్రహ్మము ఐక్యము తెలిస్తే అజ్ఞాన వృత్తులు అణుగుచుండు. అజ్ఞాన వృత్తులు అణిగిన బ్రహ్మట అవివేక వృత్తులు అణుగుచుండు. అవివేక వృత్తులు అణిగిన బ్రహ్మట రాగాదులలో రాగమవును, ఇరాగమవును.
హ్మ్. హ్మ్.
రాగములు పోవునప్పుడు నిర్మల జ్ఞానములు.
జ్ఞానవుతాం.
ఆ స్థితి కుదిరిపోద్ది, ఆ ఆ అనుభవం వెళ్ళిపోతుంది. దానికి అదే చదువు శాస్త్రాల చోట సద్గతిని ఎక్కుతుంది బాట. చదువు శాస్త్రాలు పనికిరావు దానికి, అనుభవానికి
సో సో అనుభవానికి చదువు శాస్త్రంతో పనిలేదు, పనికిరావు.
పనికిరావు. శాస్త్రజ్ఞానం బలు ప్లేస్, బుద్ధే చలన కారణం అన్నాను.
హ్మ్. బుద్ధి బుద్ధి చలన కారణం.
అర్థమైందా? చలన కారణం కారణం చలనానికి కారణం.
చలనానికి. హ్మ్.
చలనం అయిపోద్ది బుద్ధి.
హ్మ్.
ఎందుకు అయిపోద్ది?